హాయ్ ఎవ్రీవన్, అందరికి నమస్తే. బ్రదర్, మీ పేరు?
నా పేరు డేవిడ్ రాజ్.
నరేష్.
సో మీరు ప్రజెంట్ ఏం చేస్తారన్న?
ఇది అడ్వకేట్, ఇద్దరం అడ్వకేట్.
సో అన్న, అంటే మీ లైఫ్లో మీరు హ్యాపీ ఉన్నారా?
ఉన్నాము. అయితే పూర్తిగా 100కు 100 శాతంలో మానవ జీవితంలో హ్యాపీ అనేది ఎప్పుడు కూడా ఉండదు. అది ఎందుకంటే అది కేవలం తాత్కాలికమైన కొన్ని ఉన్నాయి. లేదంటే పర్మనెంట్ హ్యాపీనెస్ ఒకటి ఉంటుంది, టెంపరరీ హ్యాపీనెస్ ఉంటుంది, వేరియస్ టైప్ ఆఫ్ హ్యాపీనెస్ ఉంటాయి లైఫ్లో, మా హ్యూమన్ లైఫ్లో. కొంతమంది ఫుడ్ ద్వారా, ఫుడ్ తింటే మంచి హ్యాపీగా ఉంటామన్న ఉద్దేశం. కొంత డ్రింక్ చేసే వాళ్ళకి డ్రింక్ చేసే అలవాటు ఉంటుంది. లేదంటే కొంతమంది ఎక్కువ మంది అమ్మాయిలతో తిరిగితే అదొక హ్యాపీనెస్ అన్న. లేదంటే కొంతమంది బంగారం ధరించితే అదొక హ్యాపీనెస్. లేదంటే నాకు ఇంత ఉంది, ఇంత అసెట్స్ ఉన్నాయని చెప్పుకోవడం అదొక హ్యాపీనెస్. వేరే టైప్ ఆఫ్ హ్యాపీనెస్. లేదంటే నాకు ఇంత ఉంది, లేదంటే నా ఫేమ్ ఎంత ఉంది, నా నేమ్ ఎంత ఉంది, ఇలా చెప్పడానికి కొంతమంది వేరే టైప్ ఆఫ్ హ్యాపీనెస్ ఉంది. దాంట్లో మీరు ఏ హ్యాపీనెస్ మమ్మల్ని అడుగుతున్నారు?
ఒక 100%లా ఎంతమంది హ్యాపీగా ఉన్నారు అనుకుంటారు మీరు?
సొసైటీలో అంటే ఇప్పుడు హ్యాపీ ఇండెక్స్ రేట్ ఉంటుంది, హ్యాపీ ఇండెక్స్ ర్యాంక్ ఉంది. మా ప్రపంచం మొత్తం 147 దేశాలు పాల్గొంటాయి. దాంట్లో మన ఇండియా ర్యాంక్ 2024లో 128 వచ్చింది. ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అయ్యి ఇప్పుడు 2025లో 118, 118 ర్యాంక్ వచ్చింది. అంటే ఇంప్రూవ్మెంట్ అవుతుంది కానీ 100 లోపు వచ్చిన ఉద్దేశం అనే కాదు, మన ఒకటో ర్యాంక్ రావాలనే ఉద్దేశం. ఇప్పుడు డెన్మార్క్ ఉంది, రెండో ర్యాంక్ లో ఉంది. అంటే ఆ హ్యాపీనెస్ అనేది depend upon the government, government యొక్క స్కీమ్స్, తర్వాత లేదంటే ఒక హ్యూమన్ లైఫ్ ఏ విధంగా అయితే లీడ్ చేయబోతారో దాంట్లో ఉన్న హ్యాపీనెస్ అనేది. ఒక ఇప్పుడు జాబ్ ఉంది, ఒక ప్రొఫెషన్ ఉంది, కొంతమందికి ఒక ప్రొఫెషన్ చేయాలంటే ఇష్టము, కొంతమందికి నచ్చదు. ఇప్పుడు నా ప్రొఫెషన్ ఏంది? డ్రైవింగ్ చేయడం అనుకో. నా డ్రైవింగ్ అనేది 100 కాదు 200 స్పీడ్ బైక్, మంచి హయబుసా బైక్ తీసుకొని తిరగాలని నా హ్యాపీనెస్ ఉంటుంది. దానివల్ల రేజ్ అయ్యేటువంటి ఇష్యూస్ వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించవచ్చు. అంటే అది one side happiness, one side sadness. దానివల్ల సరే నేను మా మధ్యలో యాక్సిడెంట్ అయిపోయింది, లైఫ్ అయిపోయింది, దానివల్ల హ్యాపీనెస్ ఏడుంది సార్? అంటే నాకు థ్రిల్ ఉంది, వాటి ఫ్యామిలీకి ఏమవుతుంది? అది సాడ్నెస్ అవుతుంది. కరెక్టే కదా? అయితే హ్యాపీనెస్ అనేది ఆ హ్యూమన్ లైఫ్ లో అది టెంపరవరీ వస్తుంటది, పోతుంటది. పర్మనెంట్ హ్యాపీనెస్ అనేది దేని మీద కూడా ఉండదు.
సో అంటే మీ లైఫ్లో మీరు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ ఏంది?
ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ అంటే ఎప్పుడైతే మనము మన ఫ్యామిలీతో, మా ఓన్ ఫ్యామిలీ, బ్లడ్ రిలేషన్ అందరం కలుసుకుంటాం, లేదంటే మా క్లాస్మేట్స్, లేదంటే మా స్కూల్ మేట్స్, మా బెంచ్ మేట్స్ ఉంటాయి. మేము ఎప్పుడైతే మేము చిన్నప్పుడు మా స్కూల్లో చేసినటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి. Memorable days, college life enjoy చేసినాము బ్యాక్ బెంచర్స్గా. ఆ టైంలో ఆ మూమెంట్స్ అనేది మేము మళ్ళీ మేమందరం గ్యాదర్ అయినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఆ డేస్ మీ మళ్ళీ రావు కదా, గోల్డెన్ డేస్ కదా. ఆ విధంగా హ్యాపీ ఫీల్ అవుతాం.
ఒక మనిషి హ్యాపీగా ఉండాలంటే తనకి ఉండాల్సిన నీడ్స్ ఏంటి?
హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది
తక్కువ కోరికలు ఉండాలి. తక్కువ కోరికలు ఉండాలి.
కోరికలు అనేటివి లిమిటెడ్గా ఉండాలా. దేని మీద కూడా ఎక్కువ ఆశ, దేని మీద కూడా ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పెక్టేషన్స్ అనేది ఏదైతే పెట్టుకుంటామో అది సాడ్ గురి చేస్తుంది. అది తక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మనం హ్యాపీగానే ఉండ ప్రతి అంటే 1 రూపీలో కూడా అడ్జస్ట్ కావచ్చు, లేదంటే 100 రూపీస్ ఉన్నా కూడా అడ్జస్ట్ కాలేకపోవచ్చు. ఈ విధంగా ఇప్పుడు కోట్ల కోట్ల ఆస్తులు ఉన్నాయి, తప్పులేదు, ఉండొచ్చు, కానీ హ్యాపీనెస్ లేదు కదా. హ్యాపీనెస్ రావడానికి ఇప్పుడు బెడ్ రిడన్ అయితే హ్యాపీనెస్ ఏడుంది?
Correct.
Amount is nothing but ఇప్పుడు ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నాము, బెడ్ మీద ఉన్నాము అంటే నీకు హ్యాపీనెస్ ఏడుంది? అన్ని హ్యాపీనెస్ అనేది హెల్త్ ఉండాలి, వెల్త్ ఉండాలి, ఫ్యామిలీ. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, ఆస్తి ఉంది, వెల్త్ ఉంది, హెల్త్ ఉంది, బట్ ఫ్యామిలీ లేదు. ఇంకెక్కడ ఉంది హ్యాపీనెస్?
Correct.
Educated అయి ఉండాలి. ప్రతి అంటే సొసైటీలో మనకి ముఖ్యంగా ఉన్నది ఈ హిందీలో ఒక రొటీన్ డైలాగ్ ఉండేది, రోటీ కపడా మకాన్.
Okay.
రోటీ కపడా మకాన్తో పాటు ఫ్యామిలీ, రిషిదార్ బి ఉండాలి, అంటే కుటుంబం కూడా ఉండాలి. ఇట్లా ఇదొకటి మానవునికి ఇప్పుడు మన ఏదైతే హ్యూమన్ లైఫ్ అనేది it is depend upon the social immunity.
Okay.
అంటే మన సామాజికంగా ప్రతి అందరం కూడా ఒకరికి ఇప్పుడు అమ్మేవాడు ఉంటే కొనేవాడు ఉంటాడు.
Correct.
ఆ కొనడం నేను తినే ద్వారా నాకు హ్యాపీనెస్ ఉంది.
Correct.
వాని దగ్గర వాడు వండేవాడు పనిచేసేవాడు ద్వారా వానికి డబుల్ లాభం ఉంది. అంటే ఏదో విధంగా ప్రతిదీ కూడా ఒకరికి link up, chain system.
Okay.
Happiness అనేది నా ఒక్కని వల్ల నాకు క్రియేట్ అయ్యేది. నా ఒక్కని వల్ల ఎప్పుడు క్రియేట్ అవుతుంది? నా డిజైర్స్ ఏమైందో సెల్ఫ్ డిజైర్స్ అనేది ఎప్పుడైతే అది ఫుల్ఫిల్ అవుతుందో అప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
సో మీరు సొసైటీలో అందరూ హ్యాపీ ఉండాలి అంటే మీరు వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటి?
సొసైటీలో అందరూ హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఆ ట్రాఫిక్ రూల్సే కానీ, లేదంటే ఒక గవర్నమెంట్ ఏదైతే ఇష్యూ చేసినట్టు రూల్స్ కానీ, దాని తర్వాత మన యాక్ట్స్ ఉన్నాయి, మన లాలో యాక్ట్స్ ఉన్నాయి.
కరెక్ట్.
ఆ యాక్ట్స్ ప్రకారము ఈ హ్యూమన్ రైట్స్ ప్రకారం కానీ, లేదంటే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం కానీ, లేకుంటే సిఆర్పి ఇప్పుడు బిఎన్ఎస్ ఉంది, బిఎన్ఎస్ఎస్ ఉంది, ఇంతకుముందు ఓల్డ్ సిస్టమ్ ఐపీసీ, సిఆర్పిసి ఉన్నాయి. ఈ ఎవిడెన్స్ ప్రతిదీ కూడా గవర్నమెంట్ ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నామ్స్ ఏదైతే పాస్ చేస్తుందో అవన్నీ కూడా ఫాలో కావాలి. అవన్నీ కూడా ఇప్పుడు నేనున్నాము రాంగ్ రూట్ లో పోవచ్చు, రైట్ రూట్ లో పోవచ్చు. ట్రాఫిక్ సిగ్నల్ ఎందుకు పెట్టాడు? ట్రాఫిక్ సిగ్నల్ అనేది పెట్టడం మన కోసమే. రెండోది వచ్చేసి అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ తో పాటు ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ పెట్టారు.
కరెక్ట్.
ట్రాఫిక్ కానిస్టేబుల్ ఒక కెమెరా ఉంది. ఇవన్నీ కూడా ఎందుకు పెట్టారంటే ఇవి కొన్ని కొన్ని దేశాలలో కొన్ని కొన్ని కంట్రీస్లో ఉంటాయి ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి, పోలీస్ మ్యాన్ ఉన్నాడు, కెమెరాస్ ఓన్లీ కెమెరాస్ ఉంటాయి. వీడు ఎప్పుడైతే సిగ్నల్ జంప్ చేస్తాడో ఓన్లీ కెమెరా క్యాప్చర్ చేస్తాయి. కెమెరా క్యాప్చర్ చేస్తే ఏమైతుంది? ఆటోమేటిక్గా మెసేజ్ వెళ్తుంది. మెసేజ్ వెళ్తారు, ఆటోమేటిక్గా వాడిని ఇంటికి వెళ్ళి తీసుకొస్తారు.
ఓకే.
కొన్ని కంట్రీస్ స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి, మన దగ్గరనే రూల్స్ ఫాలో కారు.
అవును. అవును.
వీడు రాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల అవతలకి ఇబ్బంది, వీడు ఇద్దరు కలిసి యాక్సిడెంట్ కావడం వల్ల ఇక దానికి ఇద్దరికి పెట్టేయడం, ఇద్దరు మళ్ళీ ఇది పని ఇంకొక కేసు యాడ్ అవుతుంది. అర్థమైందా? ఎప్పుడైతే అనేది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ హాస్పిటల్ ఉంది, మెడికల్ డిపార్ట్మెంట్ ఉంది, లా ఉంది, హ్యూమన్ రైట్స్ ఉంది, దాని తర్వాత వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్, ప్రతిదీ కూడా ఏవైతే కొన్ని దానికి ప్రతి ఒక్క దానికి మన ప్రతి ఒక్క దానికి రూల్స్ రెగ్యులేషన్స్ నామ్స్ ఉంటాయి. అవి ఫాలో అయితే డిసిప్లిన్ యాక్షన్ ప్రకారము అందరూ కూడా హ్యాపీగా ఉండొచ్చు. అంటే 100% ఉంటారని గ్యారంటీ లేదు.
ఏదైతే పక్క వారికి ఇబ్బంది కలగకుండా మనం ఉన్నామంటే అది హ్యాపీ ఫీల్ కావాల్సి ఉంటుంది.
Thank you, thank you so much.
మీరు చూపించిన ఆదరణ, ఈ అనంతపురంలో అనంతమైన ప్రేమని మర్చిపోలేను. Thank you, good night.